హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో రైతులకి రైతుబంధు పడకపోవడానికి అసలు కారణం మీకు క్లారిటీగా చెప్తాను. వీళ్ళకి పడకపోవడానికి కారణం అసలు కారణం అయితే ఇదే. ఇంకా బహుశా వీళ్ళకు రైతుబంధు పడకపోవచ్చు అని అనుకుంటున్నాను. సో దీనికి సంబంధించి వచ్చిన న్యూస్ అదేవిధంగా క్లారిటీగా చెప్తాను. సో చూసిన ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఆ వచ్చిన న్యూస్ ఏందో ఇప్పుడు మనం క్లియర్గా డిస్కషన్ చేద్దాం. తెలంగాణలో ఉండే రైతులకి రైతుబంధు సంబంధించి ఇప్పటి వరకు 3.5 ఎకరాల లోపు అయితే పడడం జరిగింది. అయితే స్పెసిఫిక్గా చూసుకున్నట్లయితే కొంతమందికి రైతుబంధు నిధులు జమ అవ్వడం లేదు. రానున్న రోజుల్లో వీళ్ళకి కూడా రైతుబంధు డబ్బులు జమ కాకపోవచ్చు, బహుశా అసలు కారణం ఇదే అని చెప్పడం జరుగుతుంది. సో ఒకటి మేజర్ రీజన్స్ చూసుకుందాం. ఈ వీడియోలో మీకు చాలా రీజన్స్ అయితే చెప్తాను ఎందుకు రైతుబంధు మీకు పడట్లేవు, ఇవన్నీ మీరు చూసుకోవచ్చు కూడా. మొదట ఒకటి, బ్యాంక్ అకౌంట్ సరిగా లేకపోవడం వల్ల, అంటే మీ బ్యాంక్ అకౌంటు క్లోజ్ అవ్వడం లాంటివి జరిగినాయి కొంతమంది. సో అటువంటి వాళ్ళకి కూడా పడడం లేదు డబ్బులు. సో కొంతమంది బ్యాంక్ అకౌంట్లు మీవి యాక్టివేట్లో ఉన్నాయా లేదా ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయా, ఇవన్నీ చూసుకోండి. కొంతమంది బ్యాంక్ అకౌంట్ అయితే డిలీట్ అవ్వడం వల్ల కూడా డబ్బులు పడకపోవడం జరుగుతుంది. సో అదొకటి చూసుకోండి. ఇంకొకటి అకౌంటు కొంతమందికి ఏంటంటే కేవైసీ అప్డేట్ కూడా చేయించని వారికి కూడా పడడం లేదు. అంటే కేవైసీ అప్డేట్స్ అయితే చేయించండి, ఆధార్ లింక్ కానీ పాన్ లింక్ కానీ చేయించమని చెప్పి అడగడం జరుగుతుంది. సో అటువంటి అకౌంట్స్ అన్నీ ఓల్డ్లోకి పోవడం జరిగింది. సో అటువంటప్పుడు మీకు డబ్బులు జమ అవ్వడం కూడా ప్రాబ్లం అవుతుంది. ఇంకొకటి, కొన్ని పాస్బుక్స్ పై భూమి డిలేట్ అయిన వారికి కూడా నిధులు రావడం లేదు. అంటే ఇప్పుడు ఇంతకుముందుకు 5 ఎకరాలు ఉంది ఆ పాస్బుక్ పై, ఒక ఎకరం డిలేట్ అయిపోయింది. సో 4 ఎకరాలు ఉంటుంది. కాబట్టి అప్పుడు ఏమనుకుంటున్నారంటే ఈ 4 ఎకరాలకి పడాలి కదా, ఇంకా పడట్లేదు అని అనుకుంటున్నారు. ఇంకొకటి, ఆ ఎకరానికి డిలేట్ అయింది కాబట్టి ఖచ్చితంగా రిమూవ్ అయింది కాబట్టి ఆ ఎకరం కలిపి పడుతుందని చెప్పి వీళ్ళ ఆలోచనలో ఉన్నారు. కానీ కలిపి అయితే ఏం పడదండి. నెక్స్ట్ కొంతమందికి ఆ పాస్బుక్ పై భూమి యాడ్ అయినా కానీ కొంతమందికి రైతుబంధు పడట్లేదు. ఒక అతనికి 4 ఎకరాలు ఉంది, ఇంకొక ఎకరం యాడ్ అయింది. కానీ మీరు దీనికి సంబంధించి మరి మాకు ఇంకా ఆటోమేటిక్గా పడాలి కదా, ఎందుకు పడడం లేదు అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. కానీ దీనికి కూడా సిస్టమ్ అప్డేటెడ్ తీసుకోలేదు కాబట్టి ఆ ఒక ఎకరానికి అయితే కలిపి పడదు, కేవలం 4 ఎకరాల వరకే పడే అవకాశం అయితే ఉంటుంది. ఇట్లా సో ఇవన్నీ రీజన్స్ అయితే ఉండడం జరిగింది. కాబట్టి ఈ కొత్త పాస్బుక్ పై కూడా భూమి యాడ్ అయినా కానీ వాళ్ళకి కొత్తది కలుపుకొని అయితే పడకపోవచ్చు బహుశా. ఈ రీజన్స్ అయితే వల్ల కొంతమందికి జమ అయితే అవ్వకపోవడం జరుగుతుంది. కాబట్టి సో ఖచ్చితంగా ఈ వివరాలు అయితే మన ఛానల్ నుండి తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఖచ్చితంగా అమౌంట్ అయితే అందరికీ జమ అవుతాయి. కాబట్టి అది ఎవరు ఆధారపడదు. బట్ ఈ రీజన్స్ ఉంటే ఏమైనా ఉంటే సరి చేసుకోండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. డౌట్స్ ఉంటే అడగండి. Thank you for watching. Have a nice day.